హాయ్ అండి. చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఆయన నైజం తెలిసిన వాళ్ళు అందరూ కూడా యూటర్న్ బాబు అని పిలుస్తూ ఉంటారు, ముద్దుగా పిలుస్తూ ఉంటారు. ప్రజలు ప్రేమగా ఆయన మీద ఉన్న అభిమానంతో ప్రేమగా పిలుస్తూ ఉంటారు. అయితే ఎందుకు అలా పిలుస్తారు అంటే అందరికీ తెలిసిన విషయమేను. మచ్చుకు కొన్ని చెప్పుకుందాం, కొన్ని గుర్తు చేసుకుందాం. స్పెషల్ స్టేటస్ కావాలన్నాడు ఆయన, తర్వాత వద్దు అన్నాడు. వద్దు మాకు స్పెషల్ ప్యాకేజీ కావాలన్నాడు. బీజేపీతో సారీ బీజేపీతో పొత్తు అనుకున్నాడు, మళ్ళీ వద్దు అనుకున్నాడు, మళ్ళీ కావాలి అని ఇప్పుడు మళ్ళీ వెంపర్లాడి మొత్తం అక్కడ మూడు మూడు రోజులు జాగారాలు చేసి పొత్తు తెచ్చుకుని తెచ్చుకున్నాడు. తర్వాత పచ్చ రంగు పులి వేసేసేస్తా పులి వేయటం మొదలుపెట్టాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చ ఎందుకు నీలం రంగు ఏంటి నీ మొహానికి పూసుకో, గవర్నమెంట్ డబ్బులు అన్నీ నీ నీ నీలం నీలం రంగు పూసుకోవటానికే, వేరే పనేం లేదా, నీ డబ్బులు నీ బాబు ఇస్తాడా అది ఇదని చెప్పి తెగ మాట్లాడాడు. ఎందుకంటే ఆయనకి ఇట్లాంటి మాటలు మాట్లాడటం, ఎందుకంటే ఆయన అసలు ఆయన వీటిల్లో చాలా ఎక్స్పర్ట్ కదా. అందులో ఒక విద్యార్థి నాయకుడుగా ఆయన పెద్ద చాలా చాలా రెబెల్గా ఉన్న ఉండేవాడు. ఆయన చాలా అసలు చాలా విషయాల్లోనూ ఆయన చాలా ముందు పో పోరాటాలలో పోటాలు పోరాటాలలో ఆయనే ప్రథమంగా ఉంటాడు అని అంటారు కదా. అందుకని ఏంటంటే ఇప్పుడు వయసు వచ్చినా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే అట్లా అనకూడదండి. ఎందుకంటే వయస్సు శరీరానికి వస్తుంది కానీ బుర్రకి రాదు. కాబట్టి ఆయన అప్పు అప్పుడెంత చురుకుగా ఉండేవాడో ఇప్పుడు కూడా అలాగే చురుకుగా ఉంటాడు. ఆయనకి శరీరం ఆయన బ్రెయినే కాదు యవ్వనంలో ఉన్నది, శరీరంలో కూడా. ఎందుకంటే శరీరం కూడా అలాగే ఉన్నది, చెక్కు చెదరలేదు. ఎందుకంటే పరుగులు తీస్తూ ఉంటాడు ఆయన, చాలా పరుగులు తీస్తూ ఉంటాడు. దూకాడు ఆయన రెండు మూడు చోట్ల మనం చూసాం గతంలో, గతం గతం ఒక ఒక రెండు రెండు సంవత్సరాల క్రితం. అయితే ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాలంటే ఈ ఈ యూటర్న్ గురించి ఎందుకు చెప్పుకోవాలంటే ఆయన రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో ఒక జీవో ఇచ్చాడు నవంబర్ పదహారున. జీవో వన్ జీరో నైన్ ద్వారా ఈ రాష్ట్రానికి సిబిఐ రావటానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు అని జీవో ఇచ్చాడు. ఎందుకంటే బీజేపీ గవర్నమెంటుతో పొత్తు తీసేసుకున్నాడు ఆయన, వాళ్ళతో వాళ్ళ స్నేహాన్ని కట్ ఆఫ్ చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు అంటే చాలామంది ఎక్స్పర్ట్స్ ఏం చెప్తారంటే రాబోయే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ గవర్నమెంట్ రాదు, కాంగ్రెస్సే రాబోతున్నది అని కొన్ని వార్తలు ఆయనకి ఆయన ఆయన ఆయనకి సంబంధించిన గూఢచారులు చెప్పటం వల్ల నిజమే కావాలనుకున్నాడు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ రాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంతో స్నేహహస్తం కలిపాడు ఆయన.
రాజీవ్ గాంధీ రాజ్ రాజీవ్ గాంధీ కాదు రాహుల్ గాంధీతో చట్టా పట్టాలు వేసుకుని బాగానే తిరిగాడు, బాగా అన్ని రాష్ట్రాలు తిరిగాడు, అది వేరే విషయం. అయితే ఎందుకు చెబుతున్నానంటే ఆయనకి ఆయన చక్కటి యూటర్న్ ఎందుకు ఎంత బాగా తీసుకుంటాడు అనేది మనం చెప్పుకుంటున్నాం అనమాట. అప్పుడు సరే వాళ్ళతో పోట్లాట పెట్టుకున్నాడు, మో మోదీ గారి భార్యను తిట్టాడు, లేకపోతే మోదీ గారిని కూడాను చాలా పరుషమైన మాటలే మాట్లాడాడు ప్రధానమంత్రి అయినప్పటికీ కూడాను. ఎందుకంటే చీఫ్ మిని చీఫ్ మినిస్టర్ పదవి చాలా గొప్పది కదా, కాబట్టి ఈయన చీఫ్ మినిస్టర్గా అవటానికే పుట్టాడు ఈయన. కాబట్టి ఏంటంటే ఆయన ఎవరినైనా ఏదైనా అంటాడు. సరే అయిపోయింది. వాళ్ళకి లేని కందకు లేని దురద కత్తిపీట కిందకు అన్నట్టు మోదీకి లేని బాధ మనకెందుకు. కానీ అప్పట్లో బీజేపీతో విడిపోయాక సరే సిబిఐ రావద్దనుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది జగన్ సీఎం అయ్యాక తర్వాత సిబిఐ రావచ్చు రావాలి అన్నాడు. సరే అది జరుగు జరిగిపోతూ ఉన్నదనమాట. ఇప్పుడు కొత్తగా ఏపీలో సిబిఐ విచారణకు అనుమతిస్తూ బాబు ప్రభుత్వ నోటిఫికేషన్ ఇవ్వ ఇచ్చాడనమాట ఆయన. ఇప్పుడు ఇప్పుడు సిబిఐ రావచ్చు, సిబిఐ ఏం పర్వాలేదు అంటే ఏంటంటే ఒకవేళ సిబిఐ వచ్చినా కానీ తనకి సంబంధించిన కేసులు ఏదన్నా వచ్చినా కానీ అంతగా యాడ్వర్స్గా తోదు, అంత అంత దుందుడుకుగా పోదు సిబిఐ. ఎందుకంటే కూటమిలో భాగంగా బీజేపీ ప్రభుత్వం కూడా ఉన్నది, పార్టీ కూడా ఉన్నది. కాబట్టి ఆయన మోదీ గారు అంతగా స్నేహం స్నేహ స్నేహంగా ఉన్న మనుషుల్లో స్నేహంగా ఉన్న స్నేహితులు స్నేహితులకి ఆయన వెన్నుపోటు పొడవడు అని ఉద్దేశించి ఇప్పుడు సిబిఐ రావచ్చు అని అని ఆయన మనసులో అభిప్రాయం ఏమో. కాబట్టి ఏంటంటే ఇప్పుడు సిబిఐ రావచ్చు అనేది నోటిఫికేషన్ ఏదో ప్రకటించారు అన్నది వార్తల్లోకి వస్తున్నది. ఇలా అందుకనే U turn Babu, U turn turn Babu అంటూ ఉంటారు. ఎన్టీఆర్ స్త్రీలో లోలుడు, అసలు ఆయన మాకు అవసరం లేదు, మా పార్టీకి అవసరం లేదు అని అంటే ఎన్టీఆర్ పెట్టిన పార్టీయే తను తీసేసుకుని ఆయన మాకు అవసరం లేదు అన్నాడు. తర్వాత ఇవాళ ప్రతి రోజున ప్రతి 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 విషయంలోనూ సందర్భంలోనూ ఎన్టీఆర్ పటానికి పూజ చేయందే, పూలమాల వెయ్యందే, ఆయనకి దండం పెట్టందే ఏది చేయరు. ఎందుకంటే ఇవన్నీ యూటర్నే అనమాట. ఎన్టీఆర్ మంచివాడు కాదు అనుకున్నప్పుడు మంచివాడు కాదు అనే అనుకోవాలి. మరి అవసరమైనప్పుడల్లా అంటే ఏంటంటే ఆయన అభిమానుల్ని కాకాబట్టాలి కాబట్టి ఆయన ఆయన ఇలాగ యూటర్న్ తీసుకుంటూ ఉంటాడు. ఎన్టీఆర్ మంచివాడు అంటే మంచివాడని మనం అందరూ అనుకోవాలి, చెడ్డవాడు అంటే చెడ్డవాడు అనుకోవాలి. అట్లాగే మోదీ గారు మంచివాడు అంటే మంచివాడని మనం మనం ఒప్పుకోవాలి, లేదు అంటే చెడ్డవాడు అంటే చెడ్డవాడని ఒప్పుకోవాలి. అట్లాగే land act land titling act కూడా ఉంది. ఆయన మాకు వద్దు, జగన్ కాజేయబోతున్నాడు, దొంగ, భూమి దొంగ అని నానా ప్రకటనలు చేశాడు, చేయించాడు. ఇప్పుడు తను కూడా ల్యాండ్ యాక్ట్ తను కూడాను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తను కూడాను తనకేం అభ్యంతరం లేదన్నాడు. కాబట్టి ఏంటంటే చంద్రబాబు గారు ఆయన ఆడవాళ్ళ మాటలకే అర్థాలే వేరు అన్నట్టుగాను చంద్రబాబు గారి మాటలకి అన్నీ కూడా అర్థాలు వేరే ఉంటాయి. ఆయనకి ఏదో ఒక వేరే డిక్షనరీ ఉంటుంది, మనందరికీ తెలిసిన ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, ఇంకొక డిక్షనరీ, ఇంకో డిక్షనరీ, బ్రౌన్ డిక్షనరీ, అట్లాంటి డిక్షనరీలు ఏవో ఉంటాయి కదా. కానీ ఏంటంటే చంద్రబాబు గారి డిక్షనరీ వేరు. కాబట్టి ఆయన్ని అందు అందరూ ఆయన్ని అందరూ అభిమానంతో చక్కగా ప్రేమతో పిలుచుకుంటూ ఉంటారు you you turn బాబు అని. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.